Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో two hundred sixty two points market అయితే గెయిన్ అయ్యి fifty thousand six hundred twenty six దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ అయితే ఒక సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మార్కెట్ మూవ్మెంట్ జరిగింది. సో ఈరోజు మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నాము, మనకి ఏ విధంగా ఈరోజు ప్రాఫిట్ బుకింగ్ జరిగింది, ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో యాక్చువల్లీ మార్కెట్ కంప్లీట్గా రికవరీ అవుతుందని చెప్పాను, మాకు మీకు మొన్నే చెప్పాను అనమాట మార్కెట్ కంప్లీట్గా రికవరీ అవుతుందని. అదేవిధంగా మార్కెట్ అయితే కంప్లీట్గా రికవరీ అయింది. సో రికవరీ అయింది. రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో యాక్చువల్లీ మనం ఏదో ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్లో ఏ విధంగా ట్రేడ్ చేసామో మనం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మార్కెట్లో ఎప్పుడైతే గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్లో ఒక ఫాల్ కనిపించిందో, సో ఫాల్ కనిపించిన తర్వాత rejection, at the same time మార్కెట్లో next fifteen minutes candle strong move కనిపించింది అనమాట. ఎప్పుడైతే మూవ్ కనిపించిందో మనకు క్లియర్గా మార్కెట్ రికవరీ అవుతుందని మనకు తెలుసు కాబట్టి, సో ఎప్పుడైతే ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయిందో, ఈ అంటే ఇది మనకు రెసిస్టెన్స్ లెవెల్స్ కాదనమాట. కానీ మనకి ఎప్పుడైతే మార్కెట్ ఓపెనింగ్లో ఆ లెవెల్ ఎప్పుడైతే మనకు బ్రేక్అవుట్ అయిందో, సో మార్కెట్లో కొంచెం రికవరీ అయ్యే సైన్ కనిపిస్తుందని చెప్పి ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయిన తర్వాత first one minute candle close అయిందో అప్పుడు మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ కంప్లీట్గా పైకి వెళ్తుందని. సో దాన్ని బేస్ చేసుకుని నేను కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేను క్యాప్చర్ అనేది చేసుకున్నాను. సో దాని తర్వాత మార్కెట్ అనేది ఈ రేంజ్లోనే ఇదే రేంజ్లో కన్సల్టేషన్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఇదే రేంజ్లో కన్సల్టేషన్ అయ్యింది. అట్ the same time అయిన తర్వాత కూడా హ్యూజ్గా ఫాలో అయిందనమాట next forty five minutes, last forty five minutes. So మనం ఇక్కడ చాలామంది ట్రాప్కి గురై ఉంటారు, ఎందుకంటే ఇక్కడ మార్కెట్ కంప్లీట్గా ఫాలో అవుతుందని ఇక్కడ పుట్ ఆప్షన్ చాలామంది ప్లేసెస్ ఉంటారు. వాళ్ళకైతే సక్సెస్ఫుల్గా అయితే స్టాప్ లాస్ అనేది ట్రిగర్ అయ్యిద్ది. సో అందుకే ఎటువంటి ఎంట్రీ అనేది తీసుకోకూడదు అనమాట. ఇవన్నీ రిస్కీ ట్రేడ్స్ అనమాట. లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏంటంటే వాలటైల్గా ఉంటుంది. At the same time stop loss trigger అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో మనం కూడా మైండ్ డీవియేట్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఉంటుంది. అందుకనే నేను ఇది లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఎంట్రీ తీసుకున్నప్పుడు జాగ్రత్త, ఎక్స్పీరియన్స్ ఉంటేనే తీసుకోవాలి, లేదంటే తీసుకోకూడదు. ఓకేనా? నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో అందులో పెడతా, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.